నమస్కారం సార్. తూర్పు ఈశాన్యంలో ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు లేదా ఏ ఏ కార్యక్రమాలు చేయకూడదు, వాటి గురించి సవివరంగా వివరిస్తారా?
వాస్తు విజ్ఞానం ప్రేక్షకులకి నమస్కారము. ఇంత క్రితం మనము ఈశాన్యంలో ఏమేం పనులు చేయాలో, ఏమేం పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో వివరంగా తెలుసుకున్నాము. ఈశాన్యం తర్వాత వచ్చే దిశ తూర్పు ఈశాన్యం. తూర్పు ఈశాన్యము మనకి అది దాని లక్షణం ఏంటంటే వినోదము, సరదాకు సంబంధించిన ప్లేస్ అది. ఓకే, వినోదం సరదాకి మనం చేస్తున్న కార్యక్రమాలకి కనెక్ట్ చేసుకొని వాటి వల్ల ఎలాంటి ఫలితం వస్తుందో మనం చూసుకోవాలి. ఇక్కడ కూడా పూజ చేశారనుకోండి బాగుంటుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, తొందరగా ప్రశాంతత వస్తుంది. ఎందుకంటే వినోదం ఇచ్చే ప్రదేశంలో పూజ చేసుకుంటే తొందరగా ప్రశాంతత వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ వంటగది పెట్టిన వాళ్ళకి ఏమవుతుందంటే మానసికంగా అసలు ఉల్లాసమే ఉండదు, ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. నాకు సంతోషం లేదు, నాకు ఆనందం లేదనే ఆలోచనలు ఎక్కువ ఉంటారు. అలాగనే ఇక్కడ వంటగది పెట్టారు, వంట భోజనాలు భోజనం చేసిన డైనింగ్ రూమ్ పెట్టారనుకోండి, ఇక్కడ చాలా ఇష్టంగా తింటారు, ఎలా వండినా సరే ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది మంచి ఫన్ ఏరియా కదా, భోజనాలు కూడా హ్యాపీగా ఆడుతూ పాడుతూ తింటారు. ఇంకోటి ఏంటంటే ఇది ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఏరియాలో తింటప్పుడు డైనింగ్ టేబుల్ ఉన్న వాళ్ళ ఇంట్లో పిల్లలకి జంక్ ఫుడ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. బయట తీసుకొచ్చి తినే జంక్ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫన్ ఏరియా కదా, రోజు రొటీన్గా ఉండే భోజనానికంటే కూడా బయట తీసుకొచ్చిన భోజనం మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఇక్కడ ఒకవేళ స్నానాలు గది పెట్టినారనుకోండి, అంటే టాయిలెట్ పెడితే మాత్రం స్నానాల గదికి మంచిదే, మంచి దాన్ని సరదాగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే. కానీ టాయిలెట్ ఉండకూడదు. టాయిలెట్ ఉంటే ఏమవుతుందంటే అసలు రెస్ట్ దొరకదు, దాంతో కాన్స్టిపేషన్ వస్తుంది, మలబద్ధకం వస్తుంది, ఏరియా మంచిది కాదు. అదే నేను డ్రాయింగ్ రూమ్ తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది, గెస్ట్లతోటి ఫ్రెండ్స్ తోటి ఫుల్ ఎంజాయ్ చేయ చేయొచ్చు. హాల్ తీసుకున్నాం అనుకోండి చాలా మంచిది. గెస్ట్ బెడ్రూము చాలా బాగుంటుంది, వచ్చిన ఫ్రెండ్ గెస్ట్ మనతో చాలా హ్యాపీగా కలిసి ఉంటాడు. ఇక్కడ చదువుకోవడం అంటే అంత అనుకూలంగా ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ already fun and enjoy entertainment కదా, చదువు మీద ఇంట్రెస్ట్ చూపెట్టరు. ఎప్పుడు వెళ్ళి ఆడుకోవాలి, ఎప్పుడు వెళ్ళి ఎంజాయ్ చేయాలి, ఎప్పుడు సెలవులు వస్తాయి, ఎప్పుడు సండే వస్తుందని ఆలోచనలో ఉంటారు పిల్లలు. ఎంత కష్టపడి చదివేవాడైనా సరే ఇక్కడ బుక్స్ పెట్టి డైనింగ్ స్టడీ టేబుల్ పెడితే మాత్రం కంపల్సరీ అలాంటి ఆలోచనలు వస్తాయి పిల్లలకి. మన ఇళ్ళల్లో తప్పనిసరిగా ఆలోచించాలి, పిల్లలు ఎప్పుడు ఫన్ను బయటికి వెళ్ళి ఆడుకుందాము, గేమ్స్, సినిమాలు, షికార్లు పోదాం అనుకునే పిల్లలు అయ్యి వాళ్ళ పుస్తకాలు కంపల్సరీ వాళ్ళ నోట్ బుక్ బుక్స్ కానీ బ్యాగ్ కానీ తూర్పు ఈశాన్యంలో ఉండే అవకాశం ఉంటుంది. అలా స్టోర్ పెట్టారనుకోండి అసలు పెట్టకూడదు. అక్కడ స్టోర్ పెడితే ఏముంది, మనకు తెలియకుండా పనికిరాని వస్తువులన్నీ తీసుకొచ్చి పెడతాం అందులో.
ఒక్క వస్తువు కూడా పనికిరాదు. అది కనిపించిందల్లా కొనుక్కొచ్చి పెడతాం అక్కడ. ఎందుకంటే అది చూడంగానే ఫన్, నాకు ఇది చాలా బాగుందని గిఫ్ట్ షోరూమ్ పోతాం, ఒకదానికి పోయి పది కొనుక్కొచ్చి పెడతాం. అంత బాగుండదు అది, ఎందుకంటే తర్వాత ఉపయోగ నిరుపయోగంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ పని మనిషికి గది ఉన్నదనుకోండి, మన ఇంట్లో పని చేయరు అస్సలు, కంప్లీట్ ఫన్ అండ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు అంతే. ఎన్ని ఎన్ని చెప్పినా వినరు పని మనిషి, తప్పనిసరిగా ఎంజాయ్ చేస్తూ ఉండే అవకాశం ఉంటుంది మనం. అందుకని ఇది పని మనిషికి అంతగా ఉపయోగపడదు. ఇక్కడ మద్యాన్ని నిల్వ కూడా చేయకూడదు. మెట్లు అంటారా, ఇక్కడ అపసవ్య అంటే యాంటీ క్లాక్ వైజ్ చాలా మంచిది మెట్లు. యాక్చువల్గా ఇక్కడ యాంటీ క్లాక్ వైజ్ మెట్లు పెడితే ఇంట్లో ఫన్ అండ్ ఎంజాయ్, ఆనందంగా సరదాలు బాగా చేసుకోవచ్చు, ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఇన్వర్టర్ పెట్టారనుకోండి, తప్పనిసరిగా మనకు సరదాలన్నీ తగ్గిపోతాయి, ఆనందంగా ఉండే అవకాశం ఉండదు, సంతోషంగా ఉండే అవకాశం. ఇంటికి రాగానే ఏదో బాధ, ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ మందులు పెట్టుకోవచ్చు, ట్యాబ్లెట్స్. వాషింగ్ మిషన్ ఉందనుకోండి, వాషింగ్ మిషన్ పెడితే ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తుంది, ఏదో కోల్పోయాము, ఏదో బాధ, ఎవరి వల్లనో బాధపడ్డ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్తున్నట్టు మంచి ఫన్ అండ్ ఎంజాయ్ జోన్ కదా. అక్కడ వాషింగ్ మిషన్ పెట్టినప్పుడు churning, washing machine activity churning అంటే ఎక్కువ ఆలోచించడం, దాంతో ఏం ఫన్ చే ఎంజాయ్ చేయలేము, అంటే సరదాగా గడిపే అవకాశాలు తక్కువ ఉంటాయి. చెత్తబుట్ట పెట్టారనుకోండి, ఏమవుతుంది, చెత్తబుట్ట అది డిస్పోజబుల్ యాక్టివిటీ. నువ్వు ఫన్ డిస్పోజ్ అయితే ఏముంటుంది, సోమరితనం పెరుగుతుంది. వస్తాం, తినుకోవడం, పడుకోవడం అంతే, తినడం పడడం, ఇంకా వేరే ఏం ప్రశా ఉండరు. ప్రశాంతత అవసరం లేదు, తిన్నాను కదా పడుకున్నాను కదా అనే ఆలోచనతోటి సోమరితనం పెరిగి ఆరోగ్యం పాడే అవకాశం ఉంది. చెత్తబుట్ట పెట్టొద్దు. ఇక టీవీ పెట్టారనుకోండి, నైంటీ పర్సెంట్ ఇక్కడ టీవీ ఉన్న వాళ్ళ స్పోర్ట్స్ ఛానల్స్ చూస్తారు, లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ చూస్తారు మెజారిటీగా.